Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
ఈ వీడియో ఒక్కసారి చూసి ఆ తర్వాత మాట్లాడదాం.
ఏం చెప్పుకుంటారు? నేను చెప్పుకుంటాను అన్నానంట కదా, ఏం చెప్పుకుంటారు?
చెప్పండి మరి, చెప్పండి.
ఏం చెప్పుకుంటారు చెప్పండి,
వికారాబాద్లోని కొత్తగడి సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల ఇది.
మాట్లాడు. ఎంత ధైర్యం వచ్చింది నీకు? అసలు బెరుకు లేకుండా బయటకు ఎంత ధైర్యం వెళ్ళిపోతుంది, జుట్టు ఎరబోసుకొని. అది సెకండ్ సార్ మిమ్మల్ని యూనిఫామ్ వేసుకోకుండా ఎవరు కూర్చోమన్నారు? కాఫీ మూల
సో గురుకుల పాఠశాల విద్యార్థుల వాళ్ళంతా,
యూనిఫామ్ నుంచి ఎగ్జిబిషన్ ఎవరు ఇచ్చారు?
ఈమె ప్రిన్సిపల్.
యూనిఫామ్ ఎందుకు వేసుకోరా? యూనిఫామ్ ఎందుకు వేసుకోరా? చదువుకోనే బుద్ధి ఉంటే ఎవడన్నా బాగు చేయొచ్చు. No no no,
Please ma'am, please ma'am, ఇది ఒక్కసారి మ్యామ్.
ఎక్స్క్యూజ్ చేసే మిస్టేక్ కాదు.
మిస్టేక్ కమిట్ అయినాను మేడం.
ఏం కమిట్ అయ్యేది? ఏంటమ్మా కమిట్ అయ్యేది? ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి కమిట్ అయ్యారు, పట్టుబడ్డారు కాబట్టి కమిట్ అయ్యారు. ఇప్పుడు కూడా మీ అమ్మ చెప్తుందా తీసుకెళ్ళానని? బయట లిఫ్ట్ అడిగితే తీసుకెళ్ళిందట.
వాళ్ళు
దొంగ
అనకండి మేడం,
పెద్ద దొంగదే.
అనకండి మేడం.
మరి పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు ఏమంటారు చెప్పు? పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళు ఎవరేమంటారు? ఆశ చూపించి షాపింగ్ ఆశ చూపించి తీసుకెళ్ళే వాళ్ళు ఏమంటారు? దొంగలు అనరా? ఇంకేమంటారమ్మా?
వాళ్ళు
ఏం చెప్పను?
ఇప్పుడు మాట్లాడట్లేదు మేడం వాళ్ళు.
అదే చెప్పు, అడుగు.
మ్యామ్, దొరకకపోతే నేనే పెడతాను మనకి.
చెప్పండి జ్యోతిక, ఆన్సర్ చెప్పండి బయటికి.
ఆడపిల్లల్ని కానీ పిల్లల్ని కానీ చెప్పు, ఏం చెప్పుకుంటావు చెప్పు.
ఈ ప్రిన్సిపల్ విద్యార్థుల్ని కొడుతుంది, ఓకే, కోపంలో ఇంకో మాట అంటోంది, అవి నిజంగానే అనొద్దు అని అనుకుందాం. అవన్నీ పక్కన పెడితే చెప్పకుండా చేయకుండా ఇప్పుడు వాళ్ళు విద్యార్థులు బయటకు వెళ్ళారట. ఇప్పుడు జరగకూడదు ఏదన్నా జరుగుతుంది, ఇంకేదో అవుతుంది, ఇంకేదో అవుతుంది. ఎవరిని క్వశ్చన్ చేస్తారు? నువ్వేం చేస్తున్నావు, కళ్ళు మూసుకున్నావా, నువ్వు ప్రిన్సిపాల్వి కదా, కనీసం చూడాలి కదా అని ఎవరమైనా అంటాం కదా. పేరెంట్స్ ఫస్ట్ ఎవరిని అంటారు? మీ మీద నమ్మకం పెట్టుకోనే కదా మా పిల్లల్ని మీ దగ్గర ఉంచినాం, తీరా చూస్తే వాళ్ళు బయటకు పోయినా మీకు తెలీదు అంటే అదొక ఆన్సరేనా అని పేరెంట్స్ అనడమే కాదు, కొన్ని సందర్భాల్లో అయితే దాడి చేసిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. జరగదానిది ఏదైనా జరిగితే ఈ ఫస్ట్ అరెస్ట్ చేసేది ఈమెనే, విచారణలో అడిగేది క్వశ్చన్స్ ఈమెనే, నువ్వేం చేస్తున్నావు ఏంటి అనేది క్వశ్చన్ ఎవరైనా చేస్తారా అంటే ఈ ప్రిన్సిపాల్నే చేస్తారు. ఇప్పుడు వాళ్ళు చెప్పకుండా చేయకుండా బయటికి వెళ్ళిండ్రట. వెళ్ళిన తర్వాత ఎవరో చూసిండ్రు, ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఈ పిల్లలు ఇప్పుడు వచ్చి అడుగుతుంటే సారీ మేడం క్షమించండి ఇంకోసారి చెయ్యము అన్నటువంటిది చెప్తున్నారు. ఇప్పుడు ఎక్స్క్యూజ్ చేయండి మేడం ఇంకోసారి చేయమని కూడా చెప్తున్నారు. కానీ ఆడపిల్లలు ఈ ముగ్గురు కూడా ఒకవేళ ఇంకేమన్నా అయ్యి ఉంటే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? డెఫినెట్లీ ఈ స్కూల్దే అవుతుంది, తర్వాత ఈ ప్రిన్సిపల్దే అవుతుంది, అక్కడ పనిచేసేటోళ్ళదే అవుతుంది. సో అదే తను కోపంలో ఒకటో రెండో దెబ్బలేసి అడుగుతున్న పరిస్థితి. ఆ తర్వాత కొంత ఆమె మాట్లాడడం కూడా, మరి ఎవరమైనా సరే మనమైనా మన పిల్లల్ని కోపం వచ్చినప్పుడు అటో ఇటో మాట్లాడుతూ ఉంటాం. అదే ప్రిన్సిపల్ చేసిందని నేనంట. నిజం చెప్పాలంటే కూడా కోపంలో మరి ఏం చేయాలా, వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలా, జరగరాంది ఏదన్నా జరిగితే ఎవరు బాధ్యులు అనే అది థింక్ చేసి మాత్రమే డెఫినెట్లీ ఈమె ఒక చెయ్యి వేసి ఉంటుంది, ఒకటో రెండో దెబ్బలు పడి ఉంటాయి. ఆ తర్వాత ఆమె కొంత అనరాని మాటలు కూడా అనుంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వీడియో చాలా అంటే చాలా వైరల్గా మారిపోయిన పరిస్థితి. మనము యాజ్ అ వ్యూవర్స్ అనుకోండి, లేదంటే మనము నిజంగానే మనం ఒకవేళ ఫేస్ చేసి ఉంటే, మన పిల్లలే ఆ ప్లేస్లో ఉంటే, ప్రిన్సిపలే ఇట్లా కొడితే అది తప్పు అవుతుందా కరెక్ట్ అవుతుందా? ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, చెప్పకుండా చేయకుండా వీళ్ళు హై స్కూల్ విద్యార్థులు, జరగరాంది ఏదన్నా జరిగితే ఫస్ట్ మనమైనా సరే ఎవరిని అడుగుతాం? డెఫినెట్లీ ఆ స్కూల్లో పనిచేసే యాజమాన్యాన్ని అడుగుతాం, అట్లాగే ఈ ప్రిన్సిపల్ని అడుగుతాం.
మరి ఇప్పుడు తప్పెవరిది? ఇప్పుడు ఈ వీడియోని పాపం అంటే ప్రిన్సిపల్ తప్పు చేసిందా, ప్రిన్సిపల్ ఇట్లా కొట్టడం తప్పు కదా, ప్రిన్సిపల్ ఇట్లా అనరాని మాటలు అనడం తప్పు కదా, అది పక్కన పెడదాం. కానీ ఏదన్నా జరగరాంది జరిగితే ఈ మధ్యకాలంలో భయంకరంగా జరుగుతున్నాయి అట్లాంటి. అసలు తన మన అనే భేదం లేదు, ఏజ్తో సంబంధం లేదు, అత్యంత దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. అంతెందుకు మొన్న నాగర్ కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్ చూడలేదా? వివాహిత మీద 7-8 మంది అత్యాచారం చేసిర్రు. అది ఎట్లా మర్చిపోదామా? ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మరి జరిగినప్పుడు వీళ్ళు ఇట్లా రియాక్ట్ కాకపోతే ఎట్లా రియాక్ట్ కావాలి ఒక ప్రిన్సిపల్గా? చెప్పకుండా చేయకుండా బయటకు వెళ్ళిపోతే ఈ ముగ్గురు ఆడపిల్లలు ఎవరిది బాధ్యత? తను పాపం కోపంలో అదే అడుగుతోంది ప్రిన్సిపల్. ఎక్కడ అంటే ఇది వికారాబాద్లో జరిగింది, సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో జరిగింది. అయితే ప్రిన్సిపల్ ఇప్పుడు వివాదంలో ఇరుక్కుంది, ఆరు వివాదంలో ఉంటోంది ఎప్పుడు అనేది ఎందుకు అంటున్నారంటే, యాక్చువల్లీ గత నెలలో ఈ బడిపై నుంచి ఒక బాలిక దూకేసిందట. సో ఇప్పుడు మళ్ళా ఈ ప్రిన్సిపల్ విద్యార్థులను తిడుతూ కొట్టడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మీరు బయటకు వెళ్ళడానికి కారణం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది ప్రిన్సిపల్. తాము వెళ్ళడం తప్పేనంటూ విద్యార్థులు చెప్పే ప్రయత్నం చేస్తుండగా ఓ విద్యార్థిని పలుమార్లు చెంపదెబ్బలు కొట్టిన ప్రిన్సిపల్ ఆ బాలికపై కొంత దురుసుగా మాట్లాడడమే కాదు, విద్యార్థులపై చేయి చేసుకోవడమే కాకుండా తల్లిదండ్రులను కూడా తిట్టిన ప్రిన్సిపల్ అనేది ఓ వార్త సర్క్యులేట్ అవుతోంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మరి ఇప్పుడు ఆడపిల్లలు ఎవరికి చెప్పకుండా చేయకుండా స్కూల్లో ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అని పేరెంట్స్ అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయినరు, ఎటు పోయినరు, మాకు కూడా తెలియదు, మాకు కూడా చెప్పలేదు, మేము చూడలేదు అని అంటే ఊరుకుంటారా ఏ పేరెంట్ అయినా? ఇప్పుడు అక్కడ ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి, మా దృష్టికి వచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు వచ్చి నాకు సారీ చెప్తున్నారు, మేము చూడలేదు, ఇంకేదో అయ్యింది, అప్పుడు ఎవరు బాధ్యత అని ప్రిన్సిపల్ అడుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మీరు కూడా మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాం. Because ఇట్లాంటి నిజంగానే అంటే మనము రోజు చూసేటివే, అట్లాగే మనకు రోజు కనెక్ట్ అయ్యే ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా. సో దీని మీద రెస్పాండ్ కావాల్సిందిగా కోరుతున్నా. తప్పు ఎవరిది, ప్రిన్సిపల్దా లేకపోతే పిల్లల్దా? కామెంట్ రూపంలో దయచేసి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.